సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల్ రిమ్మనగూడ గ్రామ సర్పంచ్ మల్క గళ్ళ కరుణాకర్ను కాంగ్రెస్ పార్టీ నుండి భారీ మెజారిటీతో గెలిపించిన రిమ్మనగూడ గ్రామస్తులకు పేరుపేరునా కృతజ్ఞతలు తెలియపరిచారు. మరియు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు తోముకుంట అంషారెడ్డికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరిచారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం రిమ్మనగూడ గ్రామం నూతన సర్పంచ్గా మా గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి నన్ను భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. నా యొక్క గ్రామ ప్రజలందరికీ నా యొక్క పాదాభివందనాలు. రిమ్మనగూడ గ్రామంలో ఎటువంటి సమస్య ఉన్నా ప్రతి ఒక్కదానికి నేను ముందుండి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ముందుంటాను. ఇదే విధంగా గ్రామంలో ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా, మంచినీటి సమస్య కానీ, మురికి కాలువలు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, పాఠశాలలు కానీ, అంగన్వాడీ స్కూళ్ళు కానీ, ప్రతి ఒక్క చిన్న సమస్యకు కూడా నేను ముందుండి గ్రామంలో ఏ సమస్య లేకుండా గ్రామాన్ని గజ్వేల్ మండలంలోనే కాకుండా జిల్లా స్థాయిలో కూడా మా యొక్క గ్రామాన్ని నెంబర్ 1గా నిలపడానికి, రాష్ట్ర స్థాయిలో కూడా నెంబర్ 1గా నిలపడానికి నేను కృషి చేస్తానని మా గ్రామ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నాను. నా విజయంలో పాత్ర వహించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.